నా పేరు సోదా చిన్న, అమలాపురం నియోజకవర్గం జనసేన party Godavari zone election committee మెంబర్ని. నిన్న తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభకు అశేష జనవాహిని కూడా తోటి సభ ప్రాంగణం అంతా కిక్కిరిసింది. ఊహించిన దానికంటే 10 రెట్లు జనం ఎక్కువ వచ్చారు. పవన్ కళ్యాణ్ గారి స్పీచ్, అలాగే శ్రీ చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ తోటి కూడా కేడర్లో కూడా కొత్త ఉత్సాహం ఉరకలేస్తుంది. ఈ రాక్షస పరిపాలన అంతం చేయడానికి వాళ్ళిద్దరూ చూపిన మార్గాన్ని ఎంచుకుని పొత్తు ధర్మాన్ని పాటిస్తూ రేపొద్దున్న ఎలక్షన్స్లో విజయకేతనం ఎగరేస్తామని చెప్పేసి ఖచ్చితంగా తెలుస్తుంది ఈ నిన్న సభను చూస్తే. అలాగే అధ్యక్షుల వారి మాటలకు కూడా జనాలందరూ కూడా ఉత్సాహంతో పనిచేస్తానికి రెడీగా ఉన్నారు. ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారు 24 సీట్లు తీసుకుని ఉన్నారో అవన్నీ కూడా శక్తివంచన లేకుండా పనిచేసి నెగ్గించుకోవడానికి అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. అలాగే నిన్న సభనికి విజయవంతం చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సభను సక్సెస్ చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, జై జనసేన, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్.